నమస్కారం ప్రజలారా. అల్లు అర్జున్ గారి విషయం మనకందరికీ తెలిసిందే. పుష్ప టూ తొక్కిసలాట్లో రేవతి గారు చనిపోవడం, అతని ఆమె కుమారుడు శ్రీతేజ సికింద్రాబాద్ కిమ్స్ హాస్పిటల్లో చికిత్స పొందుతున్నాడు. అది మనకందరికీ తెలిసిన విషయమే. అయితే అసెంబ్లీలో రేవంత్ రెడ్డి గారు ఏం మాట్లాడారు, దానికి అల్లు అర్జున్ గారు ఏం మాట్లాడారు, తర్వాత ఏసీపీ సారు ఏం ప్రెస్ మీట్ పెట్టినాడు, కమిషనర్ సార్ ఏం ఏమి ప్రెస్ ఏమి ప్రెస్ మీట్ పెట్టాడు తెలుసుకుండే ముందు నా ఛానల్ను దయవుంచి ఒక సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ చేయండి, ప్లీజ్ ప్లీజ్ ఒక లైక్ ఒక లైక్ ఒక సబ్స్క్రైబు ఒక లైక్ చేయండి, అంతే. Thank you. అది తెలుసుకున్నాం. మన ఏసీపీ సారు ఏం మాట్లాడినాడు, ఏం సందేహం ఇచ్చాడు, అల్లు అర్జున్ మీద ప్రెస్ మీట్ పెట్టడం, పోలీసు వాళ్ళు నా దగ్గరికి ఎవరు రాలేదు, పర్మిషన్ ఉందని నేను వెళ్ళాను, నాకెవరు చనిపోయిన సంగతి కూడా నాకు మరుసటి రోజు వరకు కూడా తెలియదు అని అల్లు అర్జున్ గారు చెప్పడం, పోలీసుల వాళ్ళు నా దగ్గరికి ఎవరు వచ్చి నాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు అని అల్లు అర్జున్ గారు చెప్తే, ఏసీపీ సార్ వాళ్ళు కానీ కమిషనర్ సార్ వాళ్ళు కానీ వాళ్ళు ఏం చెప్తున్నారంటే, మేము మీ ఇన్ఫర్మేషన్ ఇచ్చాము, లోపలికి పోయి చెప్పాము, మమ్మల్ని లోపలికి పోనీలేదు సినిమా థియేటర్ వాళ్ళు. తర్వాత మేము D C P sir, A C P Chikkadpally A C P sir లేదు లోపలికి పోయి పోతారా లేదా అరెస్ట్ చేయమంటారా అని చెప్తే అప్పుడు వెళ్ళారని ఏసీపీ సారే చెప్పారు. దీనికి ఎంతటికి ఏమి కారణం, మన ఏసీపీ సారు ఏం మాట్లాడినాడు ఓసారి విన్నాం. ఇన్ని తర్వాత అల్లు అర్జున్ గారు పరిస్థితి ఏమి, ఏం చేస్తున్నారు, ఇది ఏమైనా రాజకీయం కోణంలో ఆలోచిస్తున్నామా? ఆంధ్రాలో వైఎస్ఆర్సీపీ వాళ్ళు ముందుకు రావడం, తెలంగాణలో బీఆర్ఎస్ వాళ్ళు ముందుకు రావడం, కొంతమంది అల్లు అర్జున్ అరెస్టును ఖండించడం, ముఖ్యంగా ఈ రాజకీయ ఏమన్నా ఉమ్ములుకునిందా? లేదు ఆ రేవతి గారి కుటుంబం చనిపోయారు, సినిమా పరిశ్రమ వాళ్ళు ఒక్కరు కూడా పోయి చూడలేదు. ఏదో కొద్దిగా కొంతమంది జగత్ బాబు జగపతి బాబు లాంటి వాళ్ళు కొంతమంది పోయారు, కొంతమంది వెళ్ళారు, కానీ పెద్దవాళ్ళు ఎవరూ వెళ్ళలేదు. కానీ అల్లు అర్జున్ చూడడానికి మటుకు జైలు పోయి రాగానే పెద్ద పెద్దోళ్ళు, ప్రొడ్యూసర్లు, డైరెక్టర్లు, వీళ్ళు వాళ్ళు, ఇంకొక ఆయన చిన్ని కృష్ణ అనే ఇంకొక ఆయన ఒక అడుగు ముందుకేసి నాశనం అయిపోతారు మీరు అని పబ్లిక్ మీటింగ్లో మాట్లాడతాడు. ఇట్లా మాట్లాడడం వల్ల ఏమైందంటే ఈ రాజకీయాలు వస్తాయి, సినీ పరిశ్రమ. ఇప్పుడు అల్లు అర్జున్ గారు ఆయన ఒక మెయిన్ హీరో, అట్లాంటి వాళ్ళకి మనం రాజకీయాలు పునగకూడదు. ఏదో జరిగిందని దాన్ని మనం వచ్చి నోటు మాటలతో మాట్లాడి లేని ఇష్యూ చేయడం ఎంతవరకు సమంజసం, మీరు ఆలోచించండి. అట్లాగే ఆంధ్రాలో వైసీపీ వాళ్ళు సంకలేగేసుకుంటున్నారు, అల్లు అర్జున్ అన్యాయంగా అరెస్ట్ చేశారు, దీంట్లో చంద్రబాబు నాయుడు కుట్ర ఉంది, పవన్ కళ్యాణ్ గారి కుట్ర ఉంది, అంబటి రాంబాబు, లక్ష్మీ పార్వతి వీళ్ళిద్దరిని అరెస్ట్ చేయాలి ఫస్ట్. అంబటి రాంబాబును లక్ష్మీ పార్వతిని అరెస్ట్ చేసి అప్పుడు చేయాలి. వీళ్ళు చేసిన పనులకై ఆ రోజే నేను మీడియాలో వీడియోలో నేను చెప్పాను, ఇది రాజకీయం వద్దండి, హీరో హీరోగానే చూడండి. ఏ ప్రభుత్వం కూడా ఇప్పుడు రేవంత్ రెడ్డి సార్ రేవంత్ రెడ్డి గారు ఉన్నారు, ఎందుకు ఆయన ఏం ఏం ఖర్చు ఉంటుందండి సినిమా వాళ్ళ మీద అతనికి చెప్పండి. అతను చెప్పిందల్లా ఏమి, అయ్యో బిడ్డ చనిపోయా, తల్లి చనిపోయింది, బిడ్డ హాస్పిటల్లో ఉండారు, ఒకరు పోయి చూడలేదు, అల్లు అర్జున్కి ఏమైందని అంతమంది పోయి చూస్తున్నారు, పాపం వాళ్ళ హాస్పిటల్లో పానాలతో కొట్టు కొట్లాడుతు కొట్టుమిట్ట ఆడుతున్నాడు, అతన్ని ఎందుకు చూడలేదు అని రేవంత్ రెడ్డి గారు అన్నారు. దాంట్లో ఏం తప్పు ఉంది? తప్పేం లేదు కదా. కొంతమంది ఈ పేటీఎం బ్యాచ్ ఉంటారు, వాళ్ళు ఊరికే రెచ్చగొట్టడం. వైఎస్ఆర్సీపీ వాళ్ళు అంబటి రాంబాబు, లక్ష్మీ పార్వతి లక్ష్మీ పార్వతి గారు అప్పుడే మీటింగ్ పెడతాది, ప్రెస్ మీట్, ఇది చంద్రబాబు నాయుడు కుట్ర, చంద్రబాబు నాయుడు శిష్యుడే చేపించిండు అని. ఏం లక్ష్మీ పార్వతి గారు ఇప్పుడు మాట్లాడచ్చు కదా, వచ్చి రేవంత్ రెడ్డి సార్ దగ్గరకు పోయి లేదా కమిషనర్ దగ్గరకు పోయి ఏం చేశాడండి తప్పు అని మాట్లాడచ్చు కదా. ఇప్పుడు మాట్లాడరు మీరు, ఎందుకంటే మీరు రెచ్చగొట్టడం, ఒకరిని బదనాం చేయడం కోసమే ఉంటారు. కానీ మీరు రెచ్చగొట్టడు ఈ రాజకీయంతో అల్లు అర్జున్ గారి మీద బ్యాడ్ ఇన్ఫర్మేషన్ కలిగించేట్టుగా చేశారు ఈ వైసీపీ వాళ్ళు. కాబట్టి ఎవరైనా సినిమాని సినిమాగా చూడాలి, ఏ ప్రభుత్వానికి కూడా వ్యతిరేకత ఏముండదు. సినిమా తీసుకునే వాళ్ళ మీద ఎందుకు వ్యతిరేకత ఉంటుంది? ఇక్కడ రేవంత్ రెడ్డి సార్ చెప్పేది ఒకటే, ఏమి ఏమి సినిమా వాళ్ళ గురించి ఏం లేదు. ఆయన చనిపోయారు కదా, తల్లి చనిపోయింది, బిడ్డ హాస్పిటల్లో ఉండారు, ఒకరు పోయి చూడలేదు అని కోపంతో అన్నారు, అంతే తప్ప ఏమీ లేదు. ఇప్పుడు మన ఏసీపీ సార్ ఏం మాట్లాడినాడో ఒకసారి విన్నాం, ఏం మాట్లాడినాడో విన్నాం.
తీస్తున్నారా, లేకపోతే ఏమన్నా ఆ, నర్తనశాల సినిమా తీస్తురా, లేకపోతే ఆ, రా- మన సందేశాత్మకమైన సినిమాలు తీస్తురా, సాగర సంగమం లాంటి ఏమన్నా? మీరు ఏం సినిమాలు తీస్తున్నారు? దొంగతనం ఎట్లా చేయాలి, లంగతనం ఎట్లా చేయాలి, ఎట్లా పారిపోవాలి? కనీసం మహిళలు అంటే మీకు గౌరవం కూడా లేదు.
మహిళలు అంటే గౌరవం కూడా లేదు నీకు. ఇంతవరకు ఎవరు అడిగి ఉండడు ఈ ప్రశ్న. నువ్వు హీరోయిన్ పట్టుకుని ఏమంటావు? అరే వెయ్యి రూపాయలు ఇస్తా, అది ముద్దు వేస్తే అడుగురా అంటావు. యా, ఇదే నువ్వు నేర్పించేది? ఏం నేర్పిస్తున్నావు సమాజానికి? ఒకసారి సినిమా తీసేటప్పుడు మా బిడ్డలు గరీబోళ్ళు ఎందుకు తీసే నీ మూడు వేల ఐదు వేల రూపాయల టికెట్లు కొని ఎందుకు పోవాలి? దానికి ఒక హైప్ క్రియేట్ చేస్తున్నావు. దానికి ఒక ఒక థియేటర్ లేకుండా, ఇంకొక కొత్త సినిమా లేకుండా మీరు సినిమాలను పంచుకుని టైమ్లీ నెలకొకటి సినిమా పెట్టుకోవాలా, ఆ సినిమా తప్ప ఇంకొక సినిమా ఆడద్దు. ఏముంది మీ దాదాగిరి? మీకు ఆ రైట్ ఉందా? ఒక ఉపాయం ప్రకారం నీ సినిమా తప్ప ఇంకొక సినిమా లేకుండా చేసి ప్రజలను ఆ సినిమానే ఖచ్చితంగా చూసేలా మీరు మలుపుతా ఉన్నారు. ఒక కెనాల్ వాటర్ పోతుంటే ఏ పంట పొలంలోకి మలపాలనో రైతుకు తెలిసిన లాగా మీరు దీన్ని పండించుకుంటున్నారు. సినిమా టాకీస్లా రేట్లు వంద రూపాయలు, యాభై రూపాయలు, ఇరవై రూపాయలు ఉంటుంది. ఆ రేట్లు వంద పక్క నాలుగు సున్నాలు, ఇరవై ఐదు పక్కన రెండు సున్నాలు. ఏంటిదండి ఇది? What is this? నిన్నెవరు నిన్నెవరు మేము బతిలాడిమా మా కోసం ఒక ఇట్లాంటి సినిమా తీసి పెట్టాలి? నేను ఇక్కడే చెప్తున్నా, నువ్వేమన్నా పారంజి సినిమాలు చూపిస్తున్నావా బాబు? ఈ దేశాని కోసం ఏమన్నా చెప్తున్నావా? అట్లాంటి సినిమాలు చూస్తే ఏమన్నా జ్ఞానం వస్తుంది. జై భీమ్ లాంటి సినిమాలు చూస్తే రాజ్యాంగం గురించి తెలుస్తుంది. లేకపోతే చారిత్రాత్మకమైన సినిమాలు చూస్తే, కోడెనాగు లాంటి సినిమాలు చూస్తే కులాన్ని ఎట్లా విడగొట్టాలో తెలుస్తుంది. నిప్పు లాంటి మనిషి సినిమా చూస్తే ఒక పోలీస్ ఆఫీసరు ఎంత గొప్ప ఉద్యోగం చేయగలడో తెలుస్తుంది.
అదేనండి మన ఏసీపీ సార్ మాట్లాడారు కదా, మంచి సినిమాలు తీయాలి, టికెట్ల రేట్లు పెంచుకుంటున్నారు అని. వాళ్ళు వాళ్ళు చెప్పేది కరెక్టే కదా, రేట్లు పెంచుతూనే ఉండారు కదా. పెద్దోళ్ళ సినిమా రిలీజ్ అయినప్పుడు పెద్దోళ్ళ సినిమా రిలీజ్ అయినప్పుడు రేట్లు పెంచుతూనే ఉండారు కదా. మీరే చెప్పండి, సన్నాబన్నోని టికెట్లు కూడా సన్నాబన్నోని టికెట్లు కూడా జిక్కవు. కాబట్టి మన ఏసీపీ సార్ చెప్పిన దాంట్లో కరెక్ట్గానే ఉంది. అల్లు అర్జున్ సార్ కూడా అల్లు అర్జున్ గారు కూడా ఏం పొరపాటు ఏం లేదు, కానీ ఇట్లాంటి సిచ్యువేషన్ వస్తుందని ఎవరికీ తెలియదు. కాబట్టి ఈ రాజకీయ నాయకులు లో ఇన్వాల్వ్మెంట్ లేకుంటే ఎవరికి ఏ ఇబ్బంది ఉండదండి. కాబట్టి అల్లు అర్జున్ గారైనా, ఇప్పుడు ప్రభుత్వమైనా, ఇక్కడ రేవంత్ రెడ్డి గారైనా, అక్కడ పవన్ కళ్యాణ్ గారైనా, చంద్రబాబు నాయుడు గారైనా ఎవరి మీద వ్యక్తిగతంగా కక్షపూరితంగా సాధించే వాళ్ళు కాదు వీళ్ళు. ఎందుకంటే వాళ్ళకు ఎవరి మీద ఖర్చు పెడితే ఏమొస్తుంది చెప్పండి? ఏమీ రాదు. కానీ దురదృష్టవంతు రేవతి గారు చనిపోవడం, అత వాళ్ళ బాబు హాస్పిటల్లో ఉండడం, ఒక అమ్మ ఒక ఒక పాప అనాథ కావడం, ఒక భర్త రోడ్డు మీద పడడం, ఇదే బాధించే విషయం. ఎంత కోట్లు ఇచ్చినా కానీ ఆ పిల్లకు ఆ పిల్లోడికి తల్లి రాదు, ఆ చిన్న పాపకు తల్లి రాదు, ఆయనకు భార్య రాదు. కాబట్టి ఇది ఎవరు కూడా సినీ పరిశ్రమలో కొంతమంది రాజకీయ నాయకులు ఇన్వాల్వ్మెంట్ లేకంటే ఏ ఇబ్బంది ఉండదండి. ఎవరు కూడా ఎవరి మీద కక్షపూరితంగా వ్యవహరించే గుణం రేవంత్ రెడ్డి గారికి లేదు, నారా చంద్రబాబు నాయుడు గారికి లేదు, పవన్ కళ్యాణ్ గారికి లేదు. కాబట్టి అందరూ అర్థం చేసుకోండి. Thank you very much. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోని లైక్ చేయండి. Thank you very much.